అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం చేస్తున్న సర్వేలు అన్నీ బూటకం. ఎందుకంటే ఈ యొక్క రేషన్ కార్డుల సర్వే, రేషన్ కార్డులు కావాలన్న వారు అప్లికేషన్ పెట్టుకోవాలి అని ప్రభుత్వం ఇచ్చిన విధానం ఉంటే, నేను అప్లికేషన్ పెట్టుకోలే, నేను రేషన్ కార్డు అడగలే, నేను ట్యాక్స్ పేరును, ఇన్కమ్ ట్యాక్స్ పేరు నేను నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉంటి, నా భార్య వైస్ కౌన్సిలర్ ఉండే, నేను వైస్ చైర్మన్ ఉంటి. మేమే పేద ప్రజలకు ఇంచుమించుగా నేను చేసిన కౌన్సిలర్ పీరియడ్లో ఒక వెయ్యి రేషన్ కార్డులు ఇచ్చిన, రెండు వందల అంత్యోదయ కార్డులు ఇచ్చిన. ఆ రోజే నేను రేషన్ కార్డు తీసుకోలే. కానీ ఇప్పుడు నాకు రేషన్ కార్డు ఇస్తుందట కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అప్లికేషన్ పెట్టుకోలే, నేను రేషన్ కార్డు అడగలే, కానీ లీస్ట్లో మాత్రం నా పేరు వచ్చింది. Poojala Venkateswara Rao, సీరియల్ నంబర్ పదిహేడు వందల యాభై నాలుగు, సీరియల్ నంబర్ పదిహేడు. Poojala Venkateswara Rao, నీకు రేషన్ కార్డు కావాలన్నా నీ పేరు వచ్చింది, నీ ఆధార్ కార్డుకి ఇది, నీ ఫోన్ నెంబర్ ఇది. ఇది ఎట్లొచ్చింది? అంతా బూటకం, మోసం, దగా. ఇది మమ్మల్ని ఎందుకు బదనాం చేయాలి? మేము అడగలే రేషన్ కార్డు వాళ్ళని. ప్రభుత్వం చేస్తున్న సర్వే కరెక్ట్ ఉండాలి. ఇది ఏ రకంగా వచ్చిందో తెలియదు. నేను దీని మీద నేను ఇజ్జత్ దావా చేస్తా. నా ఇజ్జత్ పోయింది ఈరోజు. నేనే రేషన్ కార్డులు ఇచ్చిన, నేను రేషన్ కార్డు అడగడం ఏంది? ఆ రోజు నేను రేషన్ కార్డు తీసుకోలే, ఈరోజు కొత్తగా తీసుకోవాల్సిన అవసరం నాకేమొచ్చింది? నా పేరు ఎవడిచ్చింది? ప్రభుత్వ అధికారులను నిలదీసిన ఈరోజు మున్సిపాల్ మాకు తెలియదు సార్, ఇది ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చింది లీస్టు, కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిందంట. నేను కలెక్టర్ గారిని కోరుకుంటున్నా, ఈ లీస్టు పంపించిన అధికారిని ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలి. ఒక వ్యక్తి పైన తన యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన నా పేరు లీస్టులో పెట్టడం అన్యాయం. ప్రభుత్వం యొక్క సర్వే అంతా బూటకము, తప్పుడు కాక సిద్దిపేట టౌన్లో ముప్పై నుంచి నలభై పర్సెంట్ అన్నీ బూటకమే, అన్ని పేర్లు తప్పుడు పేర్లే. రిటైర్డ్ ఆర్డీఓలకు, టీచర్లకు, రిటైర్డ్ టీచర్లకు అందరికీ పేర్లు వచ్చినాయి. అది తప్పు. అందరు చెప్తుంటే ఏవో కాంతి ఎవరికెరు కానీ అనుకున్నాం. కానీ ఈరోజు నా పేరే, నేను గత ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపల్ లీడర్గా ప్రజలతో ఏకమై ఉన్న ఒక నేమ్లుడు, అందరి ప్రజలకు తెలిసిన వ్యక్తిని నేను. అటు ఎంఆర్ ఆఫీసర్ అధికారులకు తెలుసు, కలెక్టర్ అధికారులకు తెలుసు, మున్సిపాలిటీ అధికారులకు తెలుసు. చిన్నన్న అంటే Poojala Venkateswara Rao అంటే తెలియని వ్యక్తి లేడు. కానీ లీస్ట్లో మాత్రం Poojala Venkateswara Rao కు రేషన్ కార్డు అర్హుడు అని పంపించడం ఎంతవరకు న్యాయం? ఇది ఎక్కడిది? కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ తప్పుడు సర్వేలను నేను వెంటనే ఆపుకోవాలి. రేషన్ కార్డు పేదోళ్లకు, బీదోళ్లకు ఎవరికైతే అన్నం కావాలనో, ఎవరికైతే బియ్యం కావాలనో వాళ్ళను ఎన్నుకొని వాళ్ళను చూసుకొని ఆ యొక్క రేషన్ కార్డు ఇవ్వాలి. కానీ అవసరం లేని నాలాంటి వ్యక్తులకు రేషన్ కార్డు వచ్చింది, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎవరు, మీ ఫోన్ నంబరు, ఇదేంటండి ఆధార్ కార్డు నంబరు, నేను ఎవరికి ఇవ్వాలి అప్లికేషన్ కూడా? నేను అప్లికేషన్ నేను రేషన్ కార్డు అది నేను ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ మనిషిని, నేను నాకంటూ ఒక ప్రత్యేకత ఉంది. నేను రేషన్ కార్డు అప్లై చేయడం ఏంటండి? ఎక్కడైనా అప్లికేషన్ ఉంటే చూపించమనండి. నేను దీని మీద ఇజ్జత్ దావా వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అధికారుల మీద. దీనికి బాధ్యులు ఎవరో దీన్ని నిర్ణయించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి ఉంది, అధికారులకు ఉంది, మున్సిపల్ కమిషనర్కు ఉంది. లేకపోతే మాత్రం మున్సిపల్ ముంగట ధర్నా చేసి పెద్ద ఎత్తున దీన్ని ఇచ్చేస్తాను. ప్రభుత్వం యొక్క ఏదైనా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇవ్వద్దు. ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క సర్వే అన్ని విధాలా తప్పే, అన్ని విధాలా తప్పే. ఇది ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు కానీ ఎవరికి రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. నేను ఇంచుమించుగా యాభై లక్షల రూపాయల ట్యాక్స్ కడతా. నా టర్న్ ఓవర్ మీద యాభై లక్షలకు ఉన్నటువంటి దాని మీద ట్యాక్స్ కడతా. నాకు వచ్చే రెంట్ మీద టీడీఎస్ టెన్ పర్సెంట్ కట్ అవుతుంది. అంటే నెలకి ఇరవై వేల రూపాయలు నేను గవర్నమెంట్ కడుతున్నా. అలాంటిది నాకు రేషన్ కార్డు ఇస్తా అంటాడు ఏంటండి? ఎంతవరకు న్యాయం? తప్పు కదా. అచ్చా, తెలియని వ్యక్తిని కాదు నేను, సిద్దిపేట ప్రజానీకానికి వెల్ నోటెడ్ పర్సన్. ఒక నాలుగు సార్లు కౌన్సిలర్ నేను, నా భార్య కౌన్సిలర్, నేను ఒకప్పుడు టూ టూ థౌజండ్ టూ ఫోర్లో వైస్ చైర్మన్, ఉద్యమంలో ఉన్నవాడిని, బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నాయకుడిని, అందరికి తెలుసు. కానీ ఎందుకు ఇచ్చిన అర్థమవుతుంది? బురద చల్లే కార్యక్రమం కాకపోతే ఏంది ఇది? అందరు ఏమనుకుంటారండి, చిన్న రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నాడు బాబు అనుకుంటారు, అంతే కదా. చిన్న రేషన్ కార్డు చిన్న రేషన్ కార్డు ఇచ్చేటోడు రేషన్ కార్డు అప్లై చేసుకుంటా అంటే ఎంతవరకు న్యాయం అవుతుందన్న? నేనే వంద వందల వేల మందికి రేషన్ కార్డు ఇచ్చిన, అప్పుడే నేను రేషన్ కార్డు రాసుకోలే, ఇప్పుడేం నాకు అవసరం ఉంటుంది? ఇది తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలా. ఇలాంటి సర్వేలు అన్ని తప్పుడు సర్వేలు అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇది మాత్రం చర్య తీసుకోవద్దని మాత్రం వేరే పరిణామాలకు అన్ని గవర్నమెంట్ అధికారులే బా బాధ్యులు అవుతారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.